నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్.
ఏ
ఏంద్రో బుట్ట బుట్ట చేపలు తెచ్చినవు, వాటితో బిర్యానీ చేస్తున్నావు ఎట్ట?
బుడ్డ
బుడ్డ చేపల తలకాయలు బుడ్డకుండ పులుసు పెడుతున్నాను.
బుడ్డ ఒరే
బుడ్డ చేప తలకాయలతో పులుసా? ఒరే నిన్ను నిన్ను గదంట్రా కామెంట్ లో తిట్టేదా?
మొన్న నిన్నేమో
మొన్నేమో మేక తలకాయని తింటివి, నిన్నేమో ఎప్పుడు చూడని టర్కీ కూడా తలకాయని కూడా తింటివి, ఈ రోజేమో బుడ్డకుండ బుడ్డ చేప తలకాయల పులుసు అంటుంటివి.
ఈ అన్ని
అన్ని అయిపోయి తలకాయల మీద బండమేంద్రా? అయినా బుడ్డకుండలో బుడ్డ చేప తలకాయల పులుసు ఎట్రా? ఫస్ట్ బుడ్డ చేప తలకాయలని శుద్ధంగా కడుక్కొని వాటిపైన కొంత కారం పసుపు ఉప్పేసి వాటి కారం పట్టేదాన్ని కలుపుకొని పక్కన పెట్టి ఆ తర్వాత గ్యాస్ మీద బుడ్డకుండ పెట్టుకొని దాంట్లో ఎర్రగడ్డ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసి వేయించుకొని ఆ తర్వాత గ్యాస్ మీద నుంచి దింపి ఆవాలు మెంతులు తలకాయ ముక్కలు అంటే చింతపండు పులుసు నిమ్మదబ్బ పిండుకొని ఒక్కసారి తిప్పి ఎత్తుకొని పోయి పొయ్యి మీద పెట్టి మధ్య మధ్యలో మూత తీసుకుంటా కలబెట్టుకుంటా బుడ్డ కుండలోంచి గుమ్మ గుమ్మ వాసన వచ్చినప్పుడు దింపుకుంటే బుడ్డ కుండలో బుడ్డ చేప తలకాయలు పులుసు అయితే రెడీ అయిపోద్ది.
వాటి వాటి దాంట్లో ఆవాలు అట్టే ఒక్కసారి మధ్య ఆ బుడ్డ
ఆ కుండపై నుండి మూత తీయంగానే కుండలోంచి బగబగ పొగలతో బట్టి గుమ్మ గుమ్మ వాసన వస్తుంటే దాన్ని చూసి తట్టుకోలేక ఆ కుండను ఎత్తుకొని పోయి అన్నం బొచ్చులో బొల్లించుకొని బుడ్డ చేప తలకాయలు చూడండి ఎట్టు ఉడికినాయో.
ఆ ఆ నేను ఆ
ఆ బుడ్డ కుండలో ఉడికిన బుడ్డ చేప తలకాయలు పులుసును అన్నంలో కలుపుకొని తింటుంటే నీ పాసుగులా అమ్మంగా రచ్చ లేపింది.
ఆ అబ్బబ్బబ్బా కమ్ మీరైతే.
కానీ మీరైతే పోతా లైక్ మీద ఒక దెబ్బ ఏంటన్నావు.